నిజంగా మన జీవితాలు వెలుగుతున్నాయా ఆరిపోతున్నాయా అని ఉండాలండి. నటించటం ఏం బాగుంటుంది చెప్పండి? ఏమంటే ఒక్కసారి నటనకు అలవాటు పడితే మీకు జీవించాలనిపించదండి. ఒక్కసారి జీవించాలని మీకు కోరిక పుడితే మీ జన్మలో నటించాలనిపించదు మీకు. ఏమంటే ఇవన్నీ చాలా ప్రమాదకరమైనవండి. మనం ఏమనుకుంటామంటే పర్వాలేదు కదా అనుకుంటాం. ఒక్కసారి మీరు నటించటం ప్రారంభించేస్తే ఇక మీరు బ్రతకలేరు. మీరు బ్రతకాలని నిలదొక్కుంటే నటించటం మీ వల్ల కాదు. అలా బ్రతకాలని మీరు అనుకొని ఏది చేస్తున్నా బాగుంటుంది, కానీ సమాజానికి చూసి నటించాలని మీరు ఏది చేసినా అది బాగోదండి. ఏది చేసినా బాగోదు ప్రేమన దేవుని పిల్లలారా, వద్దు. సమాజానికి గొప్పగా ఉండాలని మీరు నటించి ఏది చేసినా దేవుని దృష్టికి అది అసహ్యంగా కనపడుతుంది, అసహ్యంగా. కానీ ఇదిగో నువ్వు జీవిస్తూ ఏది చేసినా దేవుడికి గొప్పగా కనపడుతుందండి, గొప్పగా. ఏమంటే దీనివల్ల ఒక ఆచారం వచ్చేసింది, ఏదో ఆనవాయితీగా చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఆ దివిటీలేంటి, ఈ సిద్ధపాటేంటి, ఒక్కసారి మన జీవితాలను గురించి ఆలోచించుకోగలిగితే అక్కడ చెబుతున్న మంచి మాట చూడండి, మూడవ వచనం, బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకొని పోలేదు. అంటే వెలిగించే నూనె వాళ్ళ దగ్గర లేదు, వెలిగించే నూనె వాళ్ళ దగ్గర లేదు. బుద్ధి గల వారి దగ్గర నూనె ఉంది, ఆ నూనె వారి దివిటీలను వెలిగించేది. ఏమంటే ఈ దివిటీలేంటి, ఈ నూనె ఏంటని బాగా ఆలోచించగలిగితేనండి. ఈ దివిటి ఏదన్నాడు చూడండి ఒక్కసారి, సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయము ఇరవై ఏడో వచనం. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయము ఇరవై ఏడో వచనం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అంటే దివిటి.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము దీపము
ఎక్కడ పెట్టాడండి ఆయన? ఎక్కడ పెట్టాడు చెప్పండి? ఇదిగో మనలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, దివిటి. తమ దివిటీలు వెలుగుతున్నవి. మరి లోనున్న ఆత్మను వెలిగించే నూనె ఏంటనుకుంటున్నారు? దివిటి ఆత్మ అయితే ఇదిగో ఈ దివిటిని వెలిగించే నూనె ఏంటో కూడా బైబిల్లో మీరు చూడగలిగితే యోహాను సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ఇది మనుషుణ్ణి వెలిగించుచున్నది.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చును, మనుషుల్ని వెలిగించుచున్నది.
మనుషుణ్ణి ఎందుకు వెలిగించుచున్నదంటే మనుషునిలో యెహోవా పెట్టిన ఆత్మనే దివిటి ఉంది. ఈ దివిటి వెలగాలంటే ఉండవలసిన నూనె వాక్యము. ప్రియమైన వారలారా, వాక్యము నీలో ఉంటున్న ఆత్మను జీవింపజేసేది వాక్యము. నీలో ఉంటున్న దివిటీని వెలిగించేది వెలిగించేది వాక్యము. ఇప్పుడు జాగ్రత్తగా మీరు ఆలోచించండి. బుద్ధి గలవారు తమతో కూడా నూనెను తీసుకొని వెళ్ళిపోతున్నారంటే దాని అర్థం ఏంటి? ప్రస్తుతానికి దేవునిలో ఉండగలగటం కాదు, ఎంతకాలమైనా దేవునిలో ఉండగలిగేలా సమృద్ధిగా వాక్యము వారి దగ్గర ఉంది. వాక్యము వారి దగ్గరుంటే ఆ వాక్యము వారిని నిలబెట్టగలుగుతుంది, వెలుగుతూ ఉంచగలుగుతుంది. బుద్ధి లేని వారి దగ్గర ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఏదో వెలుగుతూ నాలుగు మాటలతో ఉన్నారు, కానీ భవిష్యత్ కాలాలలో ఉంటారా లేదా అన్న సంగతి తెలియదు. ఎవరు నిలబడతారంటే సమృద్ధిగా వాక్యాన్ని తమ హృదయంలో పెట్టుకున్నవారండి నిలబడతారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎన్ని వచ్చినా ఎన్ని జరుగుతున్నా ఏం జరుగుతున్నా మనకు అనవసరం. ఇదిగో దేవుని వాక్యాన్ని బట్టి మనం నిలబడాలని ఆ వాక్యం అనేది ధైర్యాన్ని ఇస్తుంది. ఆ వాక్యం అనేది నీ ఆత్మను జీవింపజేస్తుంది, నీ ఆత్మను వెలిగిస్తుంది. అంటే బుద్ధి కలిగిన వారు వాక్యముతో తమ ఆత్మ దివిటీలను ఉత్తేజపరుచుకుంటున్నారు. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టమైనా నష్టమైనా వాక్యముతో సరిచూసుకుంటూ ముందుకు వెళుతున్నారు. బుద్ధి లేని వారు వాక్యంతో పనిలేదు వాళ్ళకి. ప్రస్తుతానికి వెలుగుతుందంటే వెలుగుతుంది, ఆ తర్వాత ఆరిపోతామన్న భయం కూడా లేదు. ఎంతమందినండి, ఎంతమంది చెప్పండి, బాప్తీసం తీసుకొని ఇదిగో ఆ నాలుగు రోజుల్లో నువ్వు వెలిగింపబడి వెలుగుతూ ఉంటావు. ఆ తర్వాత ఎందుకు ఆరిపోతున్నావో తెలుసా? ఎందుకు ఆరిపోతున్నావో తెలుసా? నీలో వాక్యం లేదు. మరి చాలానే ఉందంటే వాక్యము కాదు, మిగతావన్నీ పట్టించుకుంటున్నావు. బాప్తీసం తీసుకున్న రోజు ఏది పట్టించుకో, వాక్యాన్ని పట్టించుకుంటాం. ఆ తర్వాత వాక్యం కాదు, అన్నీ పట్టించుకుంటాం, వాక్యం ఉంటుంది ఇంకా. కాబట్టి అప్పుడప్పుడైనా మీకోసం కాస్త ఆలోచించండి. అప్పుడప్పుడైనా కనీసం నేను బాగున్నానని ఒక ప్రశ్న వేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా, ప్లీజ్ ప్లీజ్. అప్పుడప్పుడైనా కనీసం నేను బాగున్నాను, అసలు నేను బాగా ప్రవర్తిస్తున్నానా, వాక్యానికి నా జీవితం బాగుందా, అప్పుడప్పుడైనా ఆలోచించండి. మీ దండం పెట్టి చెప్తున్నాను ఈ మాట, ఎందుకంటే పరిస్థితులు బాగోలేవు. మనం చచ్చిపోతే ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచిస్తేనండి, ఇదిగో ఆ తర్వాత లక్షల సార్లు అనుకున్న పరిస్థితి చేజారిపోతుంది. ప్రేమైన వారలారా, ఇది ఎంత విలువైన అవకాశమో ఇప్పుడు మనకు అర్థం కాకపోతే ఆ తర్వాత నుండి ఆ తర్వాత చాలా బాధపడతాం ప్రేమైన దేవుని పిల్లలారా. ఎందుకు తెలుసా? దివిటీలు ఆరిపోతున్నాయి, ఆరిపోతున్నాయి, ఆరిపోతున్నాయి. ఎందుకు? వాక్యము లేదు.